హాయ్, హలో, నమస్తే అండి అందరికీ. Welcome to my channel mother's love always infinity. నేను ఈరోజు ఆయకుడుము ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఆయకుడుము అంటే ఆవిరి కుడుము అనమాట. ఆవిరి మీద ఉడకబెడతారు, ఏమాత్రం ఆయిల్ కానీ ఏమీ వేయకుండా. ఇది పిల్లలకి హెల్త్కి చాలా మంచిది, ఎముక బలానికి చాలా మంచిది అనమాట. ఆ మినుపులో ఉన్న జిగురు పిల్లలకి ఆ ఎనుముక్కలో ఉన్న జిగురు కట్టుకోవడానికి వాటికి ఉపయోగపడుతుంది అనమాట. సో ఇది పిల్లలకి చేసి పెట్టండి. దీనివల్ల పిల్లలకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా. మినపగుళ్ళుని నానబెట్టుకోవాలండి, ఎక్కువ మోతాదు తీసుకోవాలి. నేను ఇడ్లీకి ప్లస్ ఆవిరి కుడుముకి ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి నేను కొంచెం ఎక్కువ మోతాదులో నానబెడుతున్నాను. అప్పట్లో పాతకాలంలో ఆవిరి కుడుముని మినపప్పుతో చేసేవాళ్ళు. పొట్టు పై పైన తీసేసి చక్కగా రుబ్బురోల్లో కచ్చాబిచ్చాగా నూరేసి ఒక డేక్షా పెట్టేసి ఉడకబెట్టి చేసేవాళ్ళు అనమాట. మా అమ్మ మాకు చిన్నప్పుడు అలాగే చేసి పెట్టేది. అప్పుడు మాకు అంత ఇష్టం అయ్యేది కాదు, తినేవాళ్ళం కూడా కాదు, దాని వాల్యూ తెలిసేది కాదు. ఇప్పుడు అంతా అయిపోయి హెల్త్ కొంచెం ఇష్యూ వచ్చేసినాక దాని విలువ ఏంటో తెలుసుకొని ఇప్పుడు నేను చేసి మా పిల్లలకు పెడుతున్నానండి. సో ఎక్కువగా ఒక మనిషి కండబలం చేత కాదు కానీ ఎముక బలం చేత ఎక్కువ రోజులు బ్రతుకుతాడంట. కాబట్టి ఎముకలు మనకి ఎంతో పుష్టినిస్తాయి, ఆరోగ్యాన్ని ఇస్తాయి. కాబట్టి పిల్లలకి ప్రిపేర్ చేసి చూపించండి. ఫస్ట్ మినపగుళ్ళని తీసుకొని ఒక 3 or 4 times తీసుకొని వాష్ చేయండి. వాష్ చేసిన తర్వాత 6 or 8 hours నానబెట్టండి. ఏ గుళ్ళైనా సరే ఎక్కువసేపు నానితే ఆ గుళ్ళు ఆ పప్పులోవి విచ్చుకొని పోషక విలువలు బయటకు వస్తాయంట, ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయంట. ఆ రైస్ కానీ పప్పు కానీ మనం ఏది వండుకున్నా కానీ నానబెడతాం చాలా మంచిది. చాలా మంది రైస్ నానబెట్టరు, కానీ రైస్ వండేటప్పుడు కంపల్సరీగా నానబెట్టాలండి. సో నేను 3 or 4 times wash చేశాను అనమాట. వాష్ చేసేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. దీంతో పాటు ఒక టేబుల్ స్పూన్ మెంతులు కూడా నానబెట్టాలి. ఆ వీడియో ఒకటి స్కిప్ అయిందనమాట. ఎంత ఎక్కువసేపు నానితే అంత మంచిది అనమాట. చిన్నప్పుడు మా అమ్మ మా కోసం చాలా ఇలాగా కడిగి, అప్పట్లో మినపప్పు కాబట్టి కడిగి మినుములు పండేవి, మా చేలో మినుములు ఉండేవి. ఆ మినుములు నానబెట్టి చేసేదండి. సో చూసారా, అంతసేపు నానబెట్టాను, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నానబెట్టాను. నానితే అలాగ ఉంటుంది. నానిన తర్వాత కూడా క్లీన్ చేయాలన్నమాట. ఆ నురుజు అనేది వస్తూ ఉంటుంది. ఆ నురుజు పోయేంత వరకు మనం పప్పుని క్లీన్ చేసుకోవాలి. చూసారా, పైన నురుజు కనబడుతుంది చూసారా, ఆ పైన తేటంతా పోయి వాటర్ ప్యూర్ వైట్గా వచ్చేంత వరకు కడుక్కోవాలి మనం. కడిగిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. వాటర్ వేయకుండా టైట్గా, అంటే లైట్గా వాటర్ వేసి టైట్గా పట్టుకోవాలి పిండి. సో ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుందాము. ఒక మార్నింగ్ మెంతులు నానబెట్టానండి, నానబెట్టి స్కిప్ అయిపోయింది. నానబెట్టిన తర్వాత చూడండి, ఆ రెండు కలిపి నేను ఇప్పుడు టైట్గా మిక్సీ పట్టుకుంటాను. సగం ఆవిరి కుడుముకి ఉపయోగపడుతుంది, సగం ఇడ్లీకి కూడా ఉపయోగపడుతుంది. సో ఆవిరి కుడుముకి పక్కన తీసి పెట్టానండి. ఆ పిండిలో కొంచెం సాల్ట్ వేస్తున్నాను.
చాలామంది అలాగే వేసుకుంటారు. నేను మాత్రం కొంచెం ఒక గుప్పెడు ఇడ్లీ రవ్వ వేస్తానండి. ఎందుకంటే తినేటప్పుడు పంటికి అంటుకోకుండా చుట్టేసుకోకుండా ఉంటుందని చెప్పి నేను అలాగా కొంచెం వేస్తానండి. ఇది పూర్తిగా ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. నేను మాత్రం కొంచెం వేస్తాను, పిల్లల నోటికి జిగురుగా అంటేసుకోకుండా ఉండాలని వేస్తాను. సో ఆ రెండు వేసిన తర్వాత బాగా కలవ పెట్టాలి. పిండి మొత్తం బాగా కలుపుకోవాలన్నమాట. ఎప్పుడైనా సరే ఆవిరి కుడుము వేసేటప్పుడు వేసే ముందు పిండి ప్రిపేర్ చేసుకోవాలండి. లేదంటే పిండి చేసినాక ఎప్పుడుకో వేస్తే పిండి కాండ్రెక్కిపోద్ది, అంటే చేదు వస్తుంది. సో తినే ముందు ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. సో అది ఆవిరి కుడుము పాత్ర అనమాట, అందరికి తెలిసే ఉంటుంది. దాంట్లో కాటన్ క్లాత్ పెట్టి వేస్తారు. సపరేట్గా వాటి వరకు క్లాత్ పెట్టుకోవాలి. నేను వైట్ది క్లాత్ సపరేట్గా ఆవిరి కుడానికి కట్ చేసేసుకొని పెట్టేసుకున్నాను. రెండు ఉంటాయండి దాంట్లో, ఒకటి చిన్నది ఒకటి పెద్దది. సో వేసేసుకోవాలంటే వాటర్ వచ్చేసి ఆ అంచు వరకు పోయాలి. అక్కడ వరకు వాటర్ పోసేసి ఆ వేసి పెట్టేయాలి. నేను ఫస్ట్ వాటర్ పెట్టేసి ఆ హీట్ ఎక్కే లోపల ఈ ప్లేట్లో నేను పిండి వేస్తాను. చూడండి, వాటర్ వేసాను కదా, ఈ వాటర్ని నేను ఇప్పుడు గ్యాస్ మీద పెట్టేస్తాను. ఆ వాటర్ కొంచెం హీట్ ఎక్కే లోపల నేను ఆ క్లాత్ తడిపాను. ఒకసారి చూడండి, క్లాత్ తడిపేసి దాని మీద వెయ్యాలన్నమాట. వెట్టు మీద వెయ్యాలి. క్లాత్ని వెట్టి చేసుకొని అలాగా దాని మీద అలా పరుచుకొని పిండిని ఇప్పుడు ఎంత ఎంత పడుతుందో పిండి దాన్ని బట్టి చూసుకొని ఒక గంట 2 గంటల మనకి మందంగా కావాలా పలచగా కావాలా చూసుకొని దాన్ని బట్టి వెయ్యాలన్నమాట. పిండి వేసుకొని నాలుగు పక్కల క్లాత్ని మడిచి పెట్టాలి సమానంగా. సో చూడండి నేను ఎలా వేస్తున్నానో అలాగా వేసుకోవాలి. ఇది అందరికి తెలుసండి, బట్ చాలా ఈజీ ప్రాసెస్ అనమాట ఇది పెట్టడం కూడా పిల్లలకి. ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే కానీ నైట్ పూట కూడా పెట్టండి. కానీ ఇది ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది కాబట్టి డైజెషన్ అవ్వడానికి కూడా టైం పడుతుంది, తొందరగా కూడా పిల్లలకి ఆకలి అనమాట. సో ఇది పెడితే పిల్లలు చాలా హెల్తీగా ఉంటారు. సో కొంచెం ఫ్యాట్ కూడా ఉండదు, ఫ్యాట్ కూడా తక్కువ ఉంటుంది, ఫ్యాట్ ఉండదు కాబట్టి పిల్లలు హెల్తీగా చక్కగా సన్నగా ఉంటారు. సో రెండు ప్లేట్లలో అలాగే వేసేసుకోండి. ఇంట్లో మనకి ఆవిరి కుడుము పాత్రలు అవైలబుల్గా లేవు కాబట్టి అమ్మ వాళ్ళు ఒక వెడల్పాటి పాత్ర తీసుకొని దానికి ఒక క్లాత్ కట్టేసి మళ్ళీ పిండి వేసేసి క్లాత్ మీద మళ్ళీ ఏదన్నా ప్లేట్ కానీ ఏదన్నా పెట్టేవాళ్ళు అనమాట. చాలా అప్పట్లో బాగుండే అనమాట. మా ఇంట్లో అయితే ఎప్పుడు మా చిన్నప్పుడు మా చేలో మినుములు పండేవి కాబట్టి మినుములు ఎక్కువ ఉండేవి ఇంట్లో. మా అమ్మ చేసి పెట్టేది, కానీ మాకు తినడానికి ఇష్టం అయ్యేది కాదు. కానీ ఈ రోజున మేము అది ఎంత లాస్ అయ్యామో ఇప్పుడు మాకు అర్థమవుతుంది కాబట్టి నేను మా పిల్లలకి చేసి పెడతానండి. చూసారా, వాటర్ కూడా హీట్ ఎక్కిన తర్వాత ప్లేట్లు పెట్టేయాలి. ఫస్ట్ వచ్చి చిన్న ప్లేట్ పెట్టాలి.
అయ్యో, నేను గబుక్కున పెద్ద ప్లేట్ పెట్టేశాను. అలా కాదు, చిన్న ప్లేట్ పెట్టాలి. చిన్న ప్లేట్ పెట్టిన తర్వాత పెద్ద ప్లేట్ పెట్టాలి. ఉడకడానికి ఎక్కువ టైం పట్టదండి, జస్ట్ 15 మినిట్స్లో అయిపోతుంది. మీకు ఉడికిందో లేదో తెలియాలనేది కూడా నేను ఒకసారి చూపిస్తాను, చూడండి. ఉడికింది లేదో తెలియాలంటే ఒక ఫోర్క్ స్పూన్ తీసుకొని దాన్ని ఇలా పొడిచి చూస్తే సరిపోతుంది. చూసారా, పిండి ఉబ్బెత్తుగా చక్కగా ఉడికి ఎలాగ వస్తుందో. ఇంకా టైం పడుతుంది. నేను ఒకసారి మీకు చూపించాలని మధ్యలో తీసి చూపిస్తున్నాను అనమాట. అసలు ఉడికిందా లేదా కొత్తగా చేసే వాళ్ళకి ఒక ఐడియా కోసం ఒక స్పూన్ తీసుకొని అలా గుచ్చండి. స్పూన్కి కనుక పిండి అంటుకుంటే ఉడకనట్టు. అది వచ్చేసరి అలా అంటుకుంటుంది అంటే ఇంకా టైం పట్టిద్ది. సో మళ్ళీ క్లాత్ క్లోజ్ చేసేసి పెట్టేసేయండి. ఇంకొక 5 మినిట్స్ అయితే సరిపోతుందండి. మూత పెట్టేసేయండి. ఒక 5 మినిట్స్ తర్వాత తీసి మీకు చూపిస్తున్నాను చూడండి. అయిపోయింది ఇడ్లీ ప్రిపరేషన్, సారీ ఆవిరి కూడా ఉడికిపోయింది అనమాట. ఇప్పుడు దీన్ని మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. ప్లేట్లోకి తీసుకునే ముందు ప్లేట్లో వేసి ఆ క్లాత్ మొత్తం తీసేసి ఇలా వెనక్కి తిప్పి వేయాలన్నమాట. చూసారా ఎంత చక్కగా వచ్చిందో. ఇది ఒక్కటి తిన్నా చాలండి. చిన్నపిల్లలకు పెట్టేటప్పుడు చక్కగా ఎక్కువ నెయ్యి వేసి చిన్న చిన్న ముక్కలుగా ఎక్కువ నెయ్యి వేయాలి. అప్పుడు నెయ్యి వేస్తేనే ఈ ఆవిరి కుడుముకి టేస్ట్ అనమాట. ఎక్కువ నెయ్యి వేసి పిల్లలకు పెట్టండి. లైట్గా కారం వేసి, పెద్దవాళ్ళు అయితే ఎక్కువ కారము అలా వేసుకుంటారు. ఆ నెయ్యి స్వచ్ఛంగా ఇంట్లో చేసింది, మా అమ్మ చేసి పంపించింది. సో ఆ నెయ్యి వేసాను. కారపొడి కూడా మా అమ్మ చేసి పంపించింది. అది ఇడ్లీలో, అట్లలో, టిఫిన్ సెక్షన్ వేసుకునే సపరేట్ కారం పొడి అనమాట. మేము సాంబార్ కారం అంటారు. దాన్ని చల్లుకొని ఎక్కువ నెయ్యి వేసుకొని పెట్టాలండి. చాలా టేస్ట్ ఉంటుంది. నెయ్యి వల్లే దానికి టేస్ట్ వస్తుంది. సో మీరు పిల్లలకి ప్రిపేర్ చేసి పెడతారని చెప్పి నేను ఎలా చేస్తానో మీకు చూపించానండి. మీకు నచ్చితే కనుక పిల్లలకి చేసి పెట్టండి. ఇది చాలా ఈజీ ప్రాసెస్, చాలా హెల్దీ ఫుడ్ అనమాట. సో స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసి ప్రిపేర్ చేయడం చూసి పిల్లలకు పెట్టండి. నేను చేసిన ప్రాసెస్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక నా వీడియోకి ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాగుంటే వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి. Thank you for watching. Bye bye. Have a great day.